In line with the same subject, ఇప్పుడు వరకు మనం చర్చిస్తున్నటువంటి అంశంలోనే ఈ మధ్య సేవకులముగా మేము చిన్న సమస్య ఒకటి ఎదుర్కొంటున్నాం అయ్య గారు. దాన్ని మీ ద్వారా నివృత్తి చేసుకునేటువంటి ప్రయత్నం. మనిషి చనిపోయిన వెంటనే పరలోక నరక ప్రాప్తి వారికి వెంటనే కలుగుతుందా? ఒకవేళ అది ఆ రీతిగా కలిగితే పరదైసు అన అనబడుతున్నటువంటి స్థితి ఏంటి? వెంటనే మనిషి చనిపోయిన వెంటనే పరలోకానికి వెళితే what is the significance of second coming? రెండవ రాకడలో ప్రభు వచ్చినప్పుడు మనమందరం తిరిగి ఎత్తబడతామంటే, ఒకవేళ పరలోకానికి వెళ్ళిపోయిన వారిని మరలా తీసుకొని వచ్చి రెండోసారి ఎత్తబడేటువంటి క్రమం లాంటిది ఏమైనా ఉంటుందా అనేది ఆ సేవకుల్లోని డీవియేషన్ వస్తుంది. నేనేమో <clears throat> ఒకరేమో వెంటనే పరలోకానికి వెళ్ళరు, పరదైసు అనేటువంటి స్థితిలోనికి చేరుకుంటారు. దేవుని యొక్క రెండవ రాకడలో అప్పుడు తీర్పు, పునరుద్ధానము అనేటువంటి రెండు అంశాలలో అప్పుడు తీర్పు దేవుడు తీరుస్తాడు అనేటువంటి విషయం. కొంతమంది ఏమో నేరుగా దేవుడు చనిపోగానే పరలోకానికి తీసుకువెళతాడు అనేటువంటి ఆ డీవియేషన్ సేవకుల్లోనే ఉంది. విశ్వాసులు ఇబ్బంది పడుతున్నారు. నేను ఒక రకంగా చెప్తున్నాను, అయ్యగారు ఇంకొక రకంగా చెప్తున్నారు. వాళ్ళు ఏం తేల్చుకోవాలో వారికి అర్థం కావట్లేదు. Please kindly.
Thank you pastor గారు ప్రశ్న అడిగినందుకు. అందుకే కేవలం పాస్టర్ గారులే చదవకూడదు బైబిలు, ప్రేక్షకులు కూడా చదవాలి, క్రైస్తవ సామాన్య విశ్వాసులు కూడా చదవాలి. ఎందుకంటే టు ఎర్ర్ is human, తప్పు చేయడం మానవ సహజం. దైవజనులు కూడా మానవులే. కొన్నిసార్లు అప్పుడప్పుడు తప్పులు దొర్లుతాయి పుల్పిట్ మీద నుంచి. మీరు బెరియా క్రైస్తవుల్లాగా ఉండాలి. పౌలు చెబుతున్నది అలాగూ ఉన్నదో లేదోనని వారు ప్రతిదినము లేఖనములు చదవలేదు, పరిశోధించుచూ వచ్చిరి. మీరు కనీసం చదవట్లేదు. నిన్న నేను చెప్పాను కదా, మీరేమనుకుంటున్నారంటే పాస్టర్ గారు వచనం పంపిస్తారనుకుంటున్నారు. పాస్టర్ గారికి మీరు వచనం చూపించాలి, ఆ స్థాయికి మీరు రావాలి, అప్పుడు ఈ కన్ఫ్యూజన్స్ ఉండవు. పాస్టర్ గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. చూడండి, బైబిల్ చాలా జాగ్రత్తగా మాట్లాడుతోంది. మనం కూడా బైబిల్ ఎంత మాట్లాడుతుందో అంతకు మించి మాట్లాడకూడదు. ఒక బయాలజీ టీచర్కి టెన్త్ క్లాస్ టీచ్ చేస్తుంటే టెక్స్ట్ బుక్ దాటి ఆవిడ మాట్లాడకూడదు. ఒక మ్యాథ్స్ టీచరు ఏడో తరగతికి టీచ్ చేస్తుంటే టెక్స్ట్ బుక్ దాటి ఆయన మాట్లాడకూడదు.
ఒక సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్ తీర్పిస్తుంటే టెక్స్ట్ బుక్ కాన్స్టిట్యూషన్ వాళ్ళకి, దాన్ని దాటి తీర్పు ఇవ్వకూడదు, దానికి కట్టుబడాలి. ఒక దైవజనుడు ప్రసంగం చేసేటప్పుడు ఆయన టెక్స్ట్ బుక్ బైబిల్, లేఖనాలు, వాటికి మించి మాట్లాడకూడదు. When the Bible is silent, you must be silent. When the Bible speaks explicitly, you must speak explicitly. When the Bible speaks implicitly, you must speak implicitly. Bible మౌనంగా ఉన్న చోట తమరు మౌనంగా ఉండాలి దైవజనులు. బైబిల్ సుస్పష్టంగా మాట్లాడిన చోట తమరు కూడా సుస్పష్టంగా మాట్లాడాలి. బైబిల్ అస్పష్టంగా మాట్లాడిన చోట తమరు కూడా అలాగే మాట్లాడాలి. వీలైతే అస్పష్టమైన విషయాల్ని సుస్పష్టమైన విషయాల వెలుగులో మీరు వాటికి భాష్యం చెప్పాలి. You need to interpret the implicit in the light of the explicit. ఇది పద్ధతి. నా ఇష్టం వచ్చినట్టుగా ఎడాపెడా నేను బోధించడానికి నాకు అధికారం లేదు. ఇప్పుడు వద్దాం సబ్జెక్ట్లోకి. బైబిల్ ఏం చెప్తుందంటే, చనిపోయిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళును, ఇంతే చెప్తోంది. అది పరదేశికి వెళ్తుందా, పరలోకానికి వెళ్తుందా, ఇంకేదైనా ఉందా అని చెప్పట్లేదు బైబిల్. బైబిల్ ఇంకా ఏం చెప్తుందంటే, ఆయన తీర్పు తీర్చినప్పుడు గొర్రెలను మేకలను వేరు చేస్తాడని ఉంది. నరకం ఇప్పటికే ఉంది, it is in existence. ఎందుకంటే నరకం మనుషుల కోసం చేయలేదు ఆయన, ఆయన పడిపోయిన దేవదూతల కోసం చేశాడు. అందులో పరవేయబడు బడుదురు అన్నాడు యేసుక్రీస్తు వారు సువార్తల్లో మీరు చదివితే. అంచేత నరకం ఉంది, కానీ నరకంలో ఇంకా పడవేయడం లేదు. ఎప్పుడు వేస్తాడు? అంతిమ తీర్పు జరగాలి, the final judgement. ఎప్పుడైతే అది జరు వస్తుందో అప్పుడు ఆయన డిసైడ్ చేస్తాడు ఎవరు ఎక్కడికి వెళ్ళాలి అనేది. మరి ఈలోపు ఎక్కడ ఉంటారు? దేవుని ఆధీనంలో ఉంటారు. ఎలా ఉంటారు? We don't know. అది ఎక్కడా? అది భౌతిక తత్వం కాదు. ఎక్కడ ఎక్కడ అనాలంటే ఒక స్పేస్, ఒక ప్రదేశం ఉండాలి. అది ప్రదేశం కాదు. అది నరకము, పరలోకము, పరదైసు ఇవన్నీ కూడా స్థితులే. They are only states, not the places. Please understand this. ఎందుకంటే అవి భౌతికమైన విషయాలు కాదు. అందుచేత ఇటువైపు పరదేశం ఉందని, అటువైపు పరలోకముందని, మరొక వైపు నరకముందని మీరు చూపించలేరు. అది స్థితి మాత్రమే. అది మనకు అక్కడికి వెళ్తే గానీ అర్థం కాదు.
మీకు విషయం చెప్పనా? మనం ఎవరైనా పొరపాటున పరలోకానికి వెళ్తే మనకి నరకం ఏంటో అర్థం కాదు. అక్కడ కూడా అర్థం కాని విషయాలు ఉంటాయి. మనం ఎవరైనా పొరపాటున నరకానికి వెళ్తే పరలోకం ఏంటో అర్థం కాదు. కాబట్టి మనం చెప్పగలిగింది ఏమిటంటే, ఇప్పుడే ఆయన ఆత్మలను విభజించి నరకానికి పరలోకానికి పంపించడు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇందాక నేను చెప్పిన దాన్ని మీకు మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నాను. నరకానికి పరలోకానికి ఆత్మలెల్లవు, పునరుద్ధానమైనటువంటి వారు వెళ్తారు. జీవ పునరుద్ధానము, మృతుల పునరుద్ధానము. అంటే మహిమ శరీరముతోనూ మృతుల పునరుద్ధానానికి ఇంకొక శరీరం వస్తుంది. ఎందుకంటే ఆయన ఏం చెప్పబడిందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. గమని భౌతిక శాస్త్రం మీరు చదివితే, మీరు ఎయిత్ క్లాస్ వరకు భౌతిక భౌతిక శాస్త్రం చదివినా మీకు అర్థమయ్యేది ఏమిటంటే, మీరు చూస్తే అగ్ని ఆరిపోతుంది ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో. అగ్ని ఎల్లకాలం వెలగదు. అది మన ఫిజిక్స్, ఈ లోకానికి సంబంధించిన ఫిజిక్స్. అంతేకాదు, అగ్నిలో పురుగేస్తే ఏదేసినా మాడి మసవుతుంది, ఇనుము కూడా కరిగిపోతుంది అగ్నిలో. కానీ అక్కడ అగ్ని ఆరదు, ఆ ఫిజిక్స్ వేరు, గమనించండి. అక్కడ పురుగు అగ్నిలో చావదు, ఆ ఫిజిక్స్ వేరు. కాబట్టి మనకి పరదైసు, పరలోకం, నరకం అర్థం కాదు. అర్థమయ్యేదాకా వెయిట్ చేయాలి. మనకు అర్థమైంది ఒకటే, ఒక మనిషి పోయాక అతని ఆత్మ దేవుని ఆధీనంలో ఉంటుంది, శరీరం మన్నైపోతుంది. ఇంతే మనకు అర్థమైంది. ఆయన వచ్చినప్పుడు రెండు పునరుద్ధానాలు ఉంటాయి. ఆయన తీర్పు తీర్చినప్పుడు ఈ రెండు పునరుద్ధానాల్లో మృతుల పునరుద్ధానం పొందిన వారిని నరకానికి, సజీవుల జీవ పునరుద్ధానం పొందిన వారిని పరలోకానికి ఆయన పంపిస్తాడు, తీర్పు తీరుస్తాడు. కనుక the entry into heaven, the entry into hell is not without a body. Body లేకుండా వెళ్ళాం. మరి పరదైసు ఏమిటి? పరదైసు గురించి ఎన్ని ప్రస్తావనలు ఉన్నాయి బైబిల్లో? పరలోకం గురించి ఎన్ని ప్రస్తావనలు ఉన్నాయి బైబిల్లో? నరకం గురించి ఎన్ని ప్రస్తావనలు ఉన్నాయి బైబిల్లో? పరదేశ్ గురించి రెండు మూడు సార్లు తప్ప లేదు. పరలోకం గురించి ఇంకొంచెం ఎక్కువ ఉంది ప్రస్తావనలో, నరకం గురించి అంతకంటే ఎక్కువ ఉంది ప్రస్తావన.
కాబట్టి you cannot write a book on paradise. Paradise అంటే మనకు అర్థమయ్యేది ఒకటే, అ ప్లేస్ ఆఫ్ బ్లిస్, ఆనంద నిలయం. నేడు నీవు నాతో కూడా పరదైస్లో ఉందువు. దాని అర్థం ఏంటంటే you will enjoy my presence after your death, అంతే దాని అర్థం. You will enjoy my my presence. ఎప్పుడైనా దేవుని సన్నిధిలో మనం ఉంటే we enjoy life. ఎందుకంటే ఎంజాయ్ చేయడానికి మూలకారకుడు ఆయనే. ఆయన పోలికలో మనం పుట్టాం, ఆయన నుంచి మనం వచ్చాం, ఆయనే మన ఉనికి, ఆయనలో మనం చలిస్తున్నాం, ఆయనలో మనం జీవిస్తున్నాం. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, ఆయన ద్వారా కలిగెను, ఆయన కోసం కలిగెను. కాబట్టి the true happiness, the real happiness cannot be enjoyed without God. C S Lewis అనేటువంటి మేధావి, క్రైస్తవ మేధావి ఏమన్నాడంటే, God cannot grant happiness to anyone. God cannot grant happiness to anyone without him because there is no such thing అన్నాడు. దేవుడు తాను లేకుండా ఎవడికి సంతోషాన్ని ఇవ్వలేడు. ఎందుకంటే తాను లేని సంతోషం అంటూ లేదు భూమి మీద కానీ పరలోకంలో కానీ ఎక్కడైనా కానీ. ఎందుకు నరకంలో మనుషులు బాధపడతారు, పడిపోయిన దేవదూతలు బాధపడతారు, హాహాకారాలు ఎందుకుంటాయి, ఏడ్పును పండ్లు కొరుకుటయో ఎందుకుంటుంది? Because of the absence of God. నరకం అంటే ఏంటంటే the absence of God, దేవుడు లేనితనమే నరకం. పరలోకంలో ఎందుకు సంతోషంగా ఉంటుంది? దేవుడు ఉన్నతనమే the presence of God, you enjoy life. So పరదేశ్ అంటే మనకేం అర్థం అవుతుందంటే, నేను ఒకవేళ క్రీస్తునందు నిద్రిస్తే పరదేశుకు వెళితే I just enjoy the presence of God. అది కూడా పాక్షికంగానే ఉంటుంది. ఆన రేపు తీర్పు తర్వాత వచ్చే ఆ ప్రత్యక్షత ఉండదు, అది ఉన్నతమైన ప్రత్యక్షత. ఇంతవరకే మనకు తెలుసు. సో అందుకని నేను దైవజనులకు కానీ బైబిల్ చదివేటువంటి సామాన్యులకు కానీ నేను చెప్పేది ఏంటంటే, when Bible is silent, be silent. When Bible speaks clearly, speak clearly. When Bible hides something, ఏదైనా దాచిపెడితే బైబిల్ దాని జోలికి వెళ్ళకండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఒకసారి చదువుకోండి ఇంటికి వెళ్ళాక. బయలుపరచబడినవి మనవి, మన సంతతి వారివి, మన పిల్లల పిల్లల తరములకు దాన్ని దేవుడు బయలుపరిచాడు. బయలుపరచబడనివి దేవునివి. ఆ పారామీటర్లోకి, ఆ దీంట్లోకి మనం ట్రెస్ పాస్ అవ్వకూడదు.
ఆ కంచె దాటి వెళ్ళకూడదు మనం. దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది. Wait upon the Lord. పౌలు చెప్పాడు కొరింథీ పత్రికలో, ఉన్నతమైన రెవల్యూషన్, ఉన్నతమైనటువంటి జ్ఞానం వచ్చినప్పుడు ఈ రెవల్యూషను నిరర్ధకమైపోతుంది. అది వచ్చేదాకా ఆగండి. అది అప్పుడప్పుడు పాస్టర్ గారు నాకు తెలియదని చెప్పడం మంచిది. అయ్యా ప్లీజ్.
ధనవంతుడు లాజరు ఉదంతంలో.